నూట పదిహేడు జీవోని రద్దు చేసిన తర్వాత ఈ కార్యక్రమాలు ఏమైనా చేపట్టాలని చెప్పి గతంలోనే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు నూట పదిహేడు జీవో రద్దు చేస్తానని హామీ ఇచ్చినప్పటికీ దాన్ని అమలు చేయకపోగా ఆ జీవోని కోట్ చేస్తూ పని సర్దుబాటు ప్రక్రియకు విద్యాశాఖ పూనుకోవటం, దానికి సంబంధించిన ఉత్తర్వులు విడుదల చేయటం, దాన్ని మేము అభ్యంతరం చేయటం, వెంటనే ఆన్లైన్ సమావేశం వెబెక్స్ మీటింగ్ పెట్టి మా అభ్యంతరాలని తెలియపరచడం జరిగింది. ఆ అభ్యంతరాల పరిష్కారం చేసిన తర్వాత మాత్రమే ఈ పని సర్దుబాటు ప్రక్రియ చేపట్టాలని చెప్పి మేము కోరటం జరిగింది. అయితే కేవలం ఒక్క అభ్యంతరాన్ని మాత్రమే సవరణ చేస్తూ మరలా ఉత్తర్వులు నిన్న నిన్న సాయంత్రం విడుదల చేయటం, ఏకపక్షంగా ఆ ఉత్తర్వులు ఉండటంతో ఉపాధ్యాయులందరూ కింద స్థాయిలో ఈరోజు ఎవరైతే ఉపాధ్యాయులు దీంట్లో బాధితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా అసంతృప్తితోనూ అభద్రతతోనూ చాలా ఇబ్బందిగా ఉన్నది కింద పరిస్థితి చూస్తే. దాన్ని పరిగణలో తీసుకుని ఈరోజు మేము కూడా విద్యాశాఖ మంత్రి గారికి, డైరెక్టర్ గారికి మాకు ఉత్తర్వులు ఈ ఉత్తర్వులను రద్దు చేసి అమలు చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. అయితే మేము కోరిన దాని ప్రకారం కాకుండా వాళ్ళు ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయానికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నిలుపుదల చేయాలని ఉపాధ్యాయ సంఘాలను ప్రత్యక్షంగా పిలిచి ఇందులో ఉండే అసంబద్ధతను తొలగించిన తర్వాత మాత్రమే ఈ ఉత్తర్వులు అమలు చేయాలని కోరుతున్నాము. లేని పక్షంలో క్రింది స్థాయిలో జరిగే ఈరోజు కార్యక్రమాన్ని బహిష్కరిస్తూ FAPTO తరఫున FAPTO సంఘాలుగా మేమే కాకుండా పిఆర్టీయు కానివ్వండి, ఆర్యూటీపీ కానివ్వండి, ఎస్ఎల్టీఏ సంఘాలు, పీఈటీస్ పీడీస్ అసోసియేషన్ కూడా ఈరోజు ఫ్యాప్టోకి మద్దతు ఇచ్చాయంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలు ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా నూట పదిహేడు జీవోను రద్దు చేయాలని కోరాము. వారు కూడా ఒప్పుకున్నారు. కానీ దాని మీద ఒక్క ప్రకటన కూడా చేయకుండా ఇది ముందుకెళ్ళడంతోనే ఈ సమస్య మొదలైందని చెప్పి మేము నిర్వివాదంగా చెప్తా ఉన్నాం. నూట పదిహేడు జీవో రద్దు చేసిన తర్వాతే ఈ కార్యక్రమం చేయాలి. ఇందులో ప్రధానంగా మేము నష్టపోయేది ఎక్కడ జరుగుతుందంటే ఈ సీనియారిటీని నిర్ణయించేటప్పుడు జూనియర్ని బయటకు పంపించాలన్నప్పుడు జూనియర్ అంటే ఎట్లా నిర్ణయించాలి? ఆ జూనియర్ అతను ఉన్నటువంటి ర్యాంక్ని బట్టి ఆ కమ్యూనల్ రాస్టర్ కమ్ మెరిట్ లిస్ట్లో ఉన్న దాన్ని పరిగణలో తీసుకోకుండా వాళ్ళు డేట్ ఆఫ్ జాయినింగ్ తీసుకుని జూనియర్ నిర్ధారిస్తూ ఉన్నారు. దాన్ని రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మండల్ అండ్ డివిజన్ లెవెల్, ప్రస్తుతం మండల్ లెవెల్లో గుర్తింపు జరగాలి. అది అయిన తర్వాత డివిజన్ లెవెల్కి మాత్రం పరిమితం చేయాలి తప్ప మొత్తం జిల్లా ఎర్స్టవైల్ జిల్లా, పాత జిల్లాలు ఇప్పుడు ముప్పై జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పడిన నేపథ్యంలో పాత జిల్లాలను కూడా పరిగణలో తీసుకుని చేస్తూ ఉంటాం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మున్సిపల్ మేనేజ్మెంట్, మున్సిపాలిటీలో కూడా సర్ప్లస్ పోస్టులు ఉన్నాయి. ముందు మున్సిపాలిటీల్లో అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత ఇంకా మిగులు కానీ తగులు కానీ ఉంటే పక్క నుంచి తీసుకురావటం తప్పులేదు. కానీ వాళ్ళు ఈరోజు చేసినటువంటి లిస్టులో మున్సిపాలిటీలను దాని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్ మండలాన్ని కలిపి ఒకే లిస్టుగా తయారు చేయడం వల్ల మున్సిపాలిటీ టీచర్ బయటకు రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే సీనియారిటీ బేసిస్లో పక్కా మేనేజ్మెంట్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ టీచర్ మున్సిపాలిటీలకు వెళ్ళే పరిస్థితి ఉంది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానివ్వండి, ఇది డెబ్బై శాతం ఆర్థో హ్యాండిక్యాప్డ్గా ఉన్న వాళ్ళు కూడా దీని నుంచి మినహాయింపు చేయాలని చెప్పి మేము కోరటం జరిగింది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఈరోజు ఉత్తర్వులు ఏకపక్షంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ లోపు రిటైర్మెంట్ అయ్యే ఉపాధ్యాయులు మినహాయింపు చేస్తామని చెప్పి మన సమావేశంలో మాకు హామీ ఇచ్చి ఈరోజు వాళ్ళని కూడా కలిపి లిస్టులు తయారు చేయడంతో రిటైర్ అయ్యే టీచర్ ఏమో బయటకు వెళ్తాడు, అక్కడ మరలా అడ్జస్ట్మెంట్ డిసెండింగ్ ఆర్డర్లో చేయాల్సి వచ్చినప్పుడు జూనియర్ టీచర్ వచ్చి మరలా అదే స్కూల్లో జాయిన్ అవుతుంది. కానీ ఇటువంటి అసంబద్ధతలన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో దాన్ని రివైజ్ చేయమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ప్రైమరీ హెచ్ఎం పోస్ట్ ఉంది, ఆ పోస్ట్ని మినహాయించి మిగతాది సర్దుబాటుకి పరిగణించాలి తప్ప ఆ పోస్ట్తో కూడా కలిపి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ ఈ రోజుకి ఇప్పటికే అడ్మిషన్స్లోనే వాటిలోనే బిజీగా ఉన్నారు ఆ టీచర్స్ అందరూ కూడా. ఆయన్ని ఇప్పుడు పరిగణలో తీసుకోకుండా చేస్తే ఇక్కడ ఉన్నటువంటి టీచర్ని కూడా పంపించేసే పరిస్థితి, ఆ పాఠశాలలో కొరత విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితి ఏర్పడబోతా ఉంది. అదేవిధంగా పది సెక్షన్లు దాటిన సందర్భంలో అక్కడ రెండో Hindi post, physical science post అడుగుతా ఉన్నాం. దాన్ని కూడా పరిగణలో తీసుకోకుండా మొత్తం అక్కడున్న ఫిజికల్ సైన్స్ టీచర్స్ని కానీ హిందీ టీచర్స్ కానీ సర్ప్లస్గా చూపిస్తూ ఉన్నారు. పన్నెండు పదమూడు సెక్షన్లు ఉన్నా కూడా ఒక సింగిల్ టీచర్ని ఇచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆ దానివల్ల వర్క్ లోడ్ విపరీతంగా పెరుగుతోంది. నూట పదిహేడు జీవో వల్ల ఇప్పటికే ఉపాధ్యాయుల మీద ముప్పై కంటే ఎక్కువ పీరియడ్ వర్క్ లోడ్ నలభై రెండు పీరియడ్ వరకు భారంతో ఉన్నటువంటి పరిస్థితిలో ఒక సింగిల్ పోస్టులకి హిందీ పండితుల్ని అక్కడ పరిచయం చెప్ప పరిగణిస్తే మొత్తం లోడ్ అంతా ఐదు వందల యాభై ఆరు వందలు ఉన్న పరిస్థితుల్లో అయితే రెండో పోస్ట్ ఇస్తున్నారు తప్ప నాలుగు వందల యాభై దాటిన పరిస్థితుల్లో సింగిల్ పోస్ట్ కానీ చేయడం వల్ల హిందీ పండితులందరూ కూడా ఈరోజు చాలా వర్క్ లోడ్కి గురవుతున్నారని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా యూపీ స్కూల్స్ ఉన్నాయి. యూపీ స్కూల్స్లో జీవో అరవై ప్రకారం అక్కడ స్కూల్ అసిస్టెంట్లు కేటాయించాలి. ఈరోజు తొంభై ఎనిమిది కంటే తక్కువ ఉన్నాయని చెప్పి అక్కడున్న స్కూల్ అసిస్టెంట్లందరినీ కూడా ఇప్పుడు వెనక్కి తీసుకొచ్చి అక్కడ ఎస్జిటీలు ఇచ్చే పరిస్థితి వస్తే మరలా అక్కడ ఉన్న టీచర్ని తీసేయడం ఎందుకు, కొత్తగా ఎస్జిటీలు ఇవ్వడం ఎందుకు? ఇది అరవై ప్రకారమే చేయాలని చెప్పి అంటున్నాం. అరవై జీవోని వాళ్ళు పరిగణలో తీసుకోలేదు. దాన్ని కూడా చాలా తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. అవసరం మేరకు ఎంతమంది అయితే ఒక మండలంలో ఒక పది మంది సర్ప్లస్ ఉన్నారు, ఇద్దరు టీచర్లు నీడ్ ఉంది, ఆ పది మందిని ఈ రోజు మండల హెడ్ క్వార్టర్కి రమ్మన్నారు. దానికంటే ఈ రెండు టీచర్లు అవసరమైనప్పుడు ఇద్దరినే రమ్మని వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోయేది. అట్లా కాకుండా మొత్తం టీచర్లందరినీ కూడా అక్కడ హాజరు కావాలంటే వీళ్ళందరూ కూడా కింద చాలా భయాందోళనకు గురవుతా ఉన్నారు. లాంగ్ లీవ్ పెట్టినటువంటి టీచర్స్ చాలామంది ఉన్నారు. అది ఎడ్యుకేషన్ లీవ్ కానీ మెటర్నిటీ లీవ్ కానీ పెట్టిన వాళ్ళు వాళ్ళని కన్సిడరేషన్లో తీసుకోవాలి. తీసుకోకుండా ఈరోజు వర్క్ అడ్జస్ట్మెంట్ చేయడం వల్ల దాన్ని మొత్తం కూడా ఈరోజు నష్టపోతూ ఉన్నారు. వీళ్ళందరూ టీచర్లు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి ఒకేసారి వీళ్ళు రావటం. అదేవిధంగా అప్గ్రేడ్ అయినట్టు ఉర్దూ సారీ ఉర్దూ పాఠశాలలు ఉన్నాయి, అలాగే ప్యారలల్ మీడియం కొనసాగే పాఠశాలలు ఉన్నాయి. అక్కడ ఉర్దూ పోస్టు ఉండాలా, తెలుగు పోస్టు ఉండాలా. ఇప్పుడు ఉర్దూ పోస్టు సర్ప్లస్గా చూపిస్తూ ఉన్నారు. ఉర్దూ మీడియం స్కూల్లో ఉర్దూ పోస్ట్ సర్ప్లస్గా చూపిస్తే అక్కడ ఎవరు చెబుతారు ఉర్దూ, ఆ పిల్లలకి అన్యాయం జరుగుతుందని చెప్పి దాన్ని మేము వాళ్ళ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా ప్లస్ టూ స్కూల్స్ ఇచ్చారు ఈరోజు. ప్లస్ టూ స్కూల్స్ని పూర్తిగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అనుగుణంగా అక్కడ ఎవరిని కూడా కలపొద్దు, ముట్టుకోవద్దు అని చెప్పాం. కానీ ప్లస్ టూ స్కూల్స్లో ఈరోజు మొత్తం అన్ని కూడా సర్ప్లస్గా చూపిస్తూ ఉన్నారు. ఈ విధంగా ఓవరాల్గా నూట పదిహేడు జీవో ఎంతైతే డ్యామేజ్ చేస్తుందో ఈ పని సర్దుబాటు ఉత్తర్వులు కూడా అదే విధంగా విద్యాక్షేత్రంలో డ్యామేజ్ చేస్తూ ఉంది. ఉపాధ్యాయులను అభద్రత అవుతుంది. రేపొద్దున అవసరమైతే వెస్ట్ జిల్లాలో ఒక మూలన మొన్న మొన్ననే ట్రాన్స్ఫర్లు అయ్యి సర్దుబాటు చేసుకుని అందరూ కూడా కొత్త కొత్త కాపురాలు పెట్టుకున్నారు. కొనసాగుతున్న నేపథ్యంలో వీళ్ళందరినీ మళ్ళీ పని సర్దుబాటు పేరుతో ఎస్వై జిల్లాలో మారుమూల ప్రాంతాలకు వేస్తే వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈరోజు విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని, ఉపాధ్యాయుల యొక్క దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకుని ఉపాధ్యాయ సంఘాలతో ఫిజికల్గా ఒక మీటింగ్ పెట్టమని అడుగుతా ఉన్నాను నేను. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత అందులో ఇందులో అమలు చేయగలిగినటువంటి ఉత్తర్వులు అడిగాను తప్ప కొత్తగా మేము గొంతెమ్మ కోరికలు ఏం కోరటం లేదు. దీనికి అనుగుణంగా వాళ్ళు ఉత్తర్వులను అమలు చేయడంలో ఇదే విధానాన్ని కనుక కొనసాగిస్తే ఈ రోజు జరగ